Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే జబర్దస్త్ అప్డేట్ తీసుకొచ్చాను. అది ఏంటంటే ఆధార్ కార్డులో మన ఫోటో ఎలా మార్చాలి, దీనికి మనం ఆధార్ సెంటర్కి వెళ్ళాలనా లేదా, అక్కడికి వెళ్ళి క్యూలో గంటలు గంటలు నిలబడి మార్చుకోవాలనా లేదా, మనం ఫోన్లోనే మన ఇంట్లోనో ల్యాప్టాప్లో సిస్టంలో ఎలా మార్చుకోవాలనే దాన్ని అయితే మీకు పూర్తి సమాచారంతో అందించడానికి అయితే మీ ముందుకు వచ్చాను. మీరు వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డులోని ఫోటో నచ్చలేదా, ఎలా మార్చాలి అనే దాని మీద అయితే ఈ టాపిక్ మీకోసం మనం ఇప్పుడు చూసుకున్నట్టు ఎలా మార్చాలి, దాన్ని ఏ విధంగా చేయాలనే దాన్ని మీకు పూర్తిగా ఈ వీడియోలో అందించబోతున్నాను. ఆధార్ కార్డు మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఫోటో మార్చుకుంటే మీరు వెంటనే ఈ వీడియో షేర్ చేయొచ్చు వాళ్ళకి. అయితే ఇప్పుడు మనం మన ఆధార్ కార్డులోని ఫోటోని కూడా మార్చుకోవచ్చు. ఎలా అంటే నేను ఇప్పుడు ఒక క్లియర్గా మీకు చెప్తాను స్టెప్ బై స్టెప్, అది క్లియర్గా ప్రతి ఒక్కరు వినండి. ఆధార్ కార్డు అనేది మనం ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో వాడే ప్రతి ఒక్కరికైతే ఇండియన్ గవర్నమెంట్, భారత్ గవర్నమెంట్ తీసుకొచ్చినట్టు నెంబర్ 1 KYC document ఏదంటే ఆధార్ కార్డే. బ్యాంక్స్ కావచ్చు, ఎక్కడైనా స్కూల్స్ కావచ్చు, ఎక్కడైనా సరే మనం సబ్మిట్ చేసే ఒక గుర్తింపు ఉన్న కార్డు, చిరునామా ఉన్న కార్డు అంటే అది మన ఆధార్ కార్డు మాత్రమే. అయితే ఇందులో ఫోటోతో పాటు బయోమెట్రిక్ సమాచారం కూడా ఉంటుంది. ఈ కార్డులో అయితే మన ఫోటోతో పాటు మన బయోమెట్రిక్ సమాచారం కూడా ఉంటుంది. దీనికి 12 అంకెల గల ఒక గుర్తింపు నెంబర్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఒక నెంబర్ ఏర్పాటు చేసిన ఆ నెంబర్ ద్వారా ప్రతి ఒక్కరికి ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేసేగానే మన ఓటీపీ ఒకటి వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మన డీటెయిల్స్ అయితే వస్తాయి. అయితే ఇప్పుడు మనం బ్యాంకు లావాదేవీల కోసం ఎక్కడైనా సరే ఇదే మనం అప్డేట్ అంటే కేవైసీ డాక్యుమెంట్ ఆధార్ కార్డుని అప్డేట్ చేస్తున్నాము. అయితే దీని మీద మన పేరు, చిరునామా, పుట్టిన తేదీ, ఇతర వివరాలు ఏమైనా సరైనవి కావు అనుకుంటే మటుకు మనం వెంటనే మార్చుకోవచ్చు. ఎందుకంటే UIDAI అంటే ఆధార్ కేంద్రాన్ని ఏమంటారు, UIDAI ప్రకారం అయితే 10 10 సంవత్సరాలకు ఒకసారి అయితే ఆధార్ కార్డుని మనం అప్డేట్ చేసుకోవాలి. అది కాకుండా మనం మన ఫోటో ఎలా మార్చుకోవాలనే దాని మీద స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇంట్లోనే ఆధార్ కార్డు ఫోటో మార్చుకోవడం ఎలా అనే దాన్ని అయితే నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అది ఏంటంటే మనకు ఒక unique identification authority of India ప్రకారం UIDAI ప్రకారం అయితే ఆధార్ కార్డు నుండి ఫోటోను మార్చవచ్చు అండ్ చేంజ్ చేసుకోవచ్చు. అయితే ఈ ప్రక్రియ ఇంటి నుండి చేయలేము. దీనికోసం మీరు సమీపంలో ఆధార్ కేంద్రాన్ని సందర్శించాలి. కానీ ఆధార్ నుండి ఫోటో మార్చి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫోటో మార్పిడి అనేది మనం ఇంటి నుండి చేసుకుంటామా చేసుకోలేమా అనే దాన్ని అయితే మీకు అందించబోతున్నాను. దీంట్లో ఏంటంటే uidai.gov.in అని ఉంటుంది వెబ్సైట్, .gov.in అని ఉంటుంది. ఈ వెబ్సైట్లో అయితే మనం లింక్పై క్లిక్ చేసినట్టయితే మన ఫోన్ నెంబరు, అడుగుద్ది. ఆ ఫోన్ నెంబర్ అడిగిన ఆధార్ కార్డ్ నెంబరు ప్లస్ మన ఫోన్ నెంబర్ అడుగుద్ది. అడిగిన వెంటనే మనం క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అయితే నమోదు చేయాలి. ఆ తర్వాత లాగిన్ అయిన తర్వాత అయితే ఆధార్ ఫారం అయితే కనిపిస్తుంది. దాంట్లో ఎన్రోల్మెంట్ ఫారం అని ఒకటి ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఎన్రోల్మెంట్ ఫారం అని అయితే ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ ఫారంను డౌన్లోడ్ చేసిన తర్వాత సమీపంలో ఆధార్ కేంద్రాన్ని దగ్గరికి వెళ్ళి ఆ ఫారంను సమర్పించితే మన బయోమెట్రిక్ వివరాలు తనిఖీ చేయబడుద్ది. ఆ తర్వాత మనం రుజువు 25 రూపాయలు కట్టినట్టయితే 100 రూపాయలు, కొన్నిటికి 100 రూపాయలు ఉంటుంది, కొన్నిటికి 25 రూపాయలు ఉంటుంది. దాంట్లో కొత్త ఫోటోను అప్డేట్ చేసుకోవచ్చు. ఆ ఆధార్ కార్డుతో కొత్త ఫోటోను అయితే లింక్ చేసుకోవచ్చు. అయితే చాలామందికి ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఎన్రోల్మెంట్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ ఆధార్ సెంటర్కి వెళ్ళాలి కదా, అలాంటప్పుడు డైరెక్ట్ వెళ్ళి చేసుకోవచ్చు. కానీ అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడి గంటలు గంటలు చేసే బదులు మన ఫోన్లోనే ఎన్రోల్మెంట్ ఐడి డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మనం అన్ని చేంజెస్ చేసుకుని అక్కడికి వెళ్ళి మనం జస్ట్ రుజువు కట్టుకుంటే సరిపోద్ది. క్లియర్గా అర్థమైంది కదా. ఇంకేమన్నా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఆధార్తో పాటు పాన్ కార్డు కూడా అంతే. పాన్ కార్డు ఇప్పుడు ఆధార్ కార్డు కేవైసీ రెండు చేసుకోకపోతే చాలామంది బ్యాంక్స్లలో ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఆధార్ కార్డుని అయితే వెంటనే పాన్ కార్డుకు కూడా లింక్ చేసుకోవాలి. ఎవరైనా లింక్ చేయకపోతే వెంటనే లింక్ చేసుకోండి. ఎందుకంటే మన IT వివరాలు కానీ ప్రతి ఒక్క వివరాలు డేటాబేస్లో ఉండాలంటే ఇవి కంపల్సరీ. ప్లస్ బ్యాంక్స్ వర్క్ చేయాలన్నా కానీ మన ఆధార్ అండ్ పాన్ కార్డు అయితే కంపల్సరీ లింక్లో ఉండాలి. ఎవరైనా ఇప్పటివరకు చేయని వాళ్ళు ఉంటే వెంటనే మీరు సమీపంలో ఉన్నటువంటి బ్యాంకులోకి వెళ్ళి అయితే ఆధార్ని అండ్ పాన్ కార్డ్ జిరాక్స్ తీసిపోయి ఇచ్చేసి మన బ్యాంక్ అకౌంట్స్కి అయితే లింక్ చేసుకోండి. ఏ బ్యాంకు లింక్ కాకపోతే ఆ బ్యాంక్కి లింక్ చేసుకోండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పాన్ కార్డులో డేటా కూడా ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే మనం ఆన్లైన్లోనే పాన్ కార్డ్ని చేంజ్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. అండ్ కామెంట్ సెక్షన్లో ఏమన్నా మీకు ఇంకేమన్నా విషయాలు తెలియాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching our channel.